ఓం మహాగణాధిపత నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రయ నమ జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేది యో వదేత్తవాణి జిన్హుకన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకు చాపాం అనిమాది బిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేట టాపిక్ ఏమిటంటే పంతొమ్మిదవ తేదీ నుంచి శుక్రుడు గురువుతో కలుస్తున్నాడు వృషభరాశిలో ఉన్న గురువుతో కాకపోతే ఈ రెండు గ్రహాలు కూడా అస్తంగత్వ దోషంలో ఉంటున్నాయి అయితే ఎప్పుడైతే ఈ అస్తంగత్వ దోషంలో ఈ యొక్క రెండు గ్రహాలు ఉంటూ మరలా ఈ కుజరాహువులు కలయిక ఉన్నప్పుడు ద్వాదశ లగ్నాల వారికి ద్వాదశ రాసుల వారికి లగ్నం తెలిసే లగ్నం నుంచి చూసుకోండి లేదా రాశి కనుక తెలిస్తే రాశి నుంచి వీరికి ఎటువంటి ఫలితాలు ఉంటాయి ఏ పర్టికులర్ అంశం మీద కాస్త జాగ్రత్తగా ఉండాలి అనేటువంటి విషయాలు తెలుసుకుంటూ అదేవిధంగా అసలు జాతక చక్రం లేదు లేదా నా దగ్గర ఎటువంటి నక్షత్రం తెలియదు కానీ పరిస్థితి ఎలా ఉంది అని అనుకునేటప్పుడు అమ్మవారి యొక్క నామాలలో ఏ నామాన్ని మీరు స్మరించినట్లయితే అద్భుతంగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం కుంభలగ్నము కుంభరాశి కుంభం వారి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ లగ్నాధిపతి మరియు ఈ యొక్క లగ్నం నుంచి ధనస్థానంలో ఉన్నటువంటి కుజరాహువులు కలిసి ఉండడము లగ్నాధిపతి లగ్నంలోనే ఉన్నాడు ఇది కొంతవరకు ఏళ్ళ నడిచినగా చెప్తూ ఉంటారు రాశరిచ్చా చూసుకుంటే అండ్ లగ్నం నుంచి రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో కుజుడు రాహువు కలిసి ఉంటూ నాలుగవ స్థానంలో శుక్ర గురువులు కలిసి ఉన్నారు ఈ నాలుగవ స్థానంలో శుక్ర గురువుల యొక్క కలయిక మరియు ఈ యొక్క ఏదైతే ఈ యొక్క కుజరాహుల యొక్క కలయిక ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా మీకు కలిగేటువంటి ఫలితాల్లో ఇది కుటుంబ సభ్యులలో అందులో ముఖ్యంగా అన్నదమ్ములు కావచ్చు లేనట్లయితే ఏదైనా ఒక కెరీర్ రిలేటెడ్ సంబంధించిన వాటి మూలంగా అన్నదమ్ములతో ఉండేటువంటి గొడవ కావచ్చు ఇటువంటివి చూపిస్తున్నాయి రెండో స్థానంలో అదేవిధంగా మీ అన్నదమ్ములు వాళ్ళకి ఎవరికైనా మీరు మనీ ఇవ్వడం ద్వారా కలిగేటువంటి గొడవ లేనట్లయితే ఏదైనా ప్రాపర్టీ బికాజ్ ఆఫ్ ఇక్కడ నాలుగో స్థానంలో శుక్రుడు గురువు అస్తంగత్వ దోషంలో ఉన్నారు కాబట్టి ఇది ఏమవుతుందంటే ఏదైనా ల్యాండ్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో రావాల్సిన ధన సంబంధించిన అంశంలో కుటుంబ సభ్యుల్లో అన్నదమ్ములతో తెలియని ఒక చిన్న ఘర్షణ వాతావరణాన్ని సూచిస్తుంది మరి మీరు ఏదైనా ల్యాండ్ తీసుకోవాలనుకున్నా లేకపోతే ఏదైనా కన్స్ట్రక్షన్ చేద్దామనుకున్నా తొందరగా అయిపోతుంది అనేటువంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకండి బికాజ్ ఆఫ్ ఈ సమయంలో ఎవరు ముహూర్తాలు ఉండవు ఎవరు ఏది ప్రారంభించరు కాకపోతే కొంతమంది ఏమనుకుంటారంటే ఆల్రెడీ కట్టేసి ఉన్నదే కదా కొంచెం ఎక్స్టెన్షన్ చేస్తున్నా లోపల లేకపోతే లోపల నేను రిపేర్ చేయించుకుంటాను చిన్న చిన్న రిపేర్స్కి ఈ దోషం ఏమీ కాదు ఈ అస్తంగత్వ దోషం అనేటువంటిది ఇబ్బందిని ఇవ్వదు కాకపోతే ఇక్కడ ఈ శుక్ర గురువులు అస్తంగత్వ దోషంలో ఉన్నందుకు లగ్నంలో అంటే ఈ రాశి కుంభరాశి వారి కుంభలగ్నం వారికి ఈ శని యొక్క సంచారం రాశిలో సంచరిస్తున్నందుకు ఇది ఒక పాజిటివ్ నేమిటా పాజిటివ్ అంటే ఉద్యోగ అవకాశాలు బ్రహ్మాండంగా వస్తాయి కాకపోతే ఈ ఇంటికి సంబంధించిన విద్యకు సంబంధించిన తల్లిగారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలలో మాత్రం ఇది పాజిటివ్ ఫలితాలని ఇవ్వదు ఇది గుర్తుపెట్టుకోండి కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి కొన్ని కొన్నిసార్లు ఇదిగో ఇంకేముంది అయిపోతుంది రిజిస్ట్రేషన్ అయిపోతుంది అనుకునేవి కూడా చాలామంది ఏంటంటే గృహప్రవేశం చేయట్లేదు కదా ఓన్లీ మనీ కట్టి ల్యాండ్ తీసుకోవడమే కదా అనుకుంటారు దాని మీద కూడా కొంత ప్రభావం వీరికి చూపిస్తుంది అందరికీ కాదు కానీ కుంభం వారికి చూపిస్తుంది ఎందుకంటే నాలుగో స్థానంలో రెండు గ్రహాలు అస్తంగత్వం పొందున్నాయి అంటే ఏమిటి ఒకటి శుక్రుడు గృహకారకుడు లేదా వాహనకారకుడు గురువు సహజంగా ధనానికి కారకుడు ఎవరు కూడా డబ్బులు ఇస్తారు పలానా ఇంటికి మనకి రిజిస్ట్రేషన్ చేస్తారు కదా అని ఆ వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయకుండా ఇదిగోండి ఆ పేపర్లు ఎక్కడ ఉన్నాయి ఈ పేపర్లు ఎక్కడ ఉన్నాయి మా వాళ్ళు రావాలి ఇంకోటితో సంతకం కావాలని ఏదో రకంగా ఇబ్బంది పెడుతూ ఉంటారు కాబట్టి మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకునేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు వెరీ క్లియర్గా మాట్లాడి ఇది ఎలా ఉంది ఏమిటి అనేటువంటి దాన్ని తెలుసుకొని మీరు ముందుకు అడుగు వేయండి లేని పక్షంలో ఇది అనవసరమైనటువంటి గొడవలకి దారితీస్తుంది అనవసరమైనటువంటి డిస్టబెన్స్కి దారితీస్తుంది ప్రాపర్టీకి సంబంధించిన విషయంలో మరి ఇటువంటి ఇబ్బంది కలగకుండా ఉండాలంటే మీరు చేయవలసింది ఏమిటి అంటే ఇంట్లో మణిద్వీప వర్ణన చేయండి లేదా ఓం వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లికాయ నమహ చేస్తూ రెండవ స్థానంలో కుజరాహులు ఉన్నారు కాబట్టి మీరు వాక్కు సంబంధించిన మాట సంబంధించిన కుటుంబ సంబంధించిన విషయంలో ఇబ్బంది కలగకుండా ఉండాలంటే అమ్మవారి నామం ఓం శ్రీమాత్రి నమ అనేటువంటిది లేదా నిత్యం అప్పుడప్పుడు అంటే పొద్దున్న సాయంత్రం శుక్రవారాలు గురువారాలు అయినా సరే కనీసం ఉదయం సాయంత్రం లలిత అమ్మవారి చేసుకుంటే అన్ని విధాలా బాగుంటుంది మరి నక్షత్రము తెలియదు రాశి తెలీదు లగ్నం తెలియదు అనుకునేటువంటి వారు ఏం చేయాలి ఇప్పుడున్నటువంటి గ్రహస్థితి ఏదైతే ఉందో ఇది పర్టికులర్గా యూనివర్సల్గాను ఒక రకమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది అండ్ మనుషుల యొక్క జీవితాల్లోనూ ప్రభావం చూపిస్తుంది ఏమిటది అంటే మనకి ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం అవడం వల్ల కుజుడు ప్రభావం అని చెప్పి చెప్పుకున్నాం అయితే ఈ కుజుడు జలరాశుల్లో రాహుతో కలిసి ఉన్నందుకు అది కాకుండా మనకి రవి యొక్క ప్రభావం అంటే ఎండలు విపరీతంగా వస్తూ సడన్గా వర్షాలు పడ్డం అనేటువంటిది మనం ప్రకృతిలో ఏదైతే చూస్తున్నామో అదే ఎనర్జీ మనకు చూడండి అంటూ ఉంటారు బ్రహ్మాండము పిండాండము అంటూ ఉంటారు కాబట్టి ఆ యొక్క బ్రహ్మాండంలో జరిగేటువంటిది ఉందో మనిషి యొక్క జీవితంలో కూడా దాని ప్రభావం పడుతూ ఉంటుంది అంటే ఏమిటి ఒక్కొక్కసారి ఎమోషన్ అయిపోతూ ఉంటాడు మనిషి అగ్రెసివ్ అయిపోతూ ఉంటాడు ఎమోషన్ అయిపోతూ ఉంటాడు కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాడు బికాస్ ఆఫ్ డియోల్ సైన్లో ఉన్నాడు కుజుడు ఎప్పుడైతే డియోల్ సైన్లో ఉన్నాడో మనకి రాహుతో కనెక్టివిటీ వల్ల ఏంటంటే కన్ఫ్యూజన్స్ మనకు యూట్యూబ్లో వచ్చేటువంటి కొన్ని కొన్ని విషయాలు కావచ్చు కన్ఫ్యూజ్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటుంది కాబట్టి ఈ ఎప్పుడైతే ఈ కుజుడు అగ్రెసివ్ ప్లానెట్ ఎవరైతే ఉన్నారో ఈ రాహుతో కలిసినందుకు అందరూ కూడా వారికి ఉదాహరణకి ఫైనాన్షియల్ ఇబ్బంది ఉందనుకోండి ఎవరికైనా ఈ సమయంలో చందనంతో చందన వాటర్లో కలిపి నరసింహస్వామికి అభిషేకం చేయడం ద్వారా మీకు ఫైనాన్షియల్గా ఏదైతే అధిక ఖర్చులు అవుతున్నాయో ఆ యొక్క అధిక ఖర్చుల నుంచి బయటపడడం జరుగుతుంది గుర్తుపెట్టుకోండి పర్టికులర్గా అలాగే ఇక్కడ ఎవరికైనా అది అధిక ఖర్చులకి ఒకవేళ ఫైనాన్షియల్ రిలేటెడ్గా ధనం రావాలి కొంతమంది చూడండి ఎక్కడో మనీ ఇరుక్కుపోయి ఉంటాయి బికాజ్ ఆఫ్ ఈ శుక్రుడు గురువు స్ట్రక్కింగ్ ప్లానెట్స్ అని చెప్పుకున్నా అంటే శుక్రుడు గురువు మనీనిచ్చే ప్లానెట్స్ స్ట్రక్ అయ్యాయి అంటే మౌధ్యమిలో ఉండిపోయాయి కాబట్టి ఈ పర్టికులర్ దాంట్లో మీకు మనీ ఇరుక్కుపోయిన డబ్బులు వెనక్కి రావాలి ఇప్పుడున్న సిచ్యువేషన్లో అని అనుకున్నట్లయితే మీరు చేయవలసింది ఏమిటంటే సూర్య భగవానుడు ద్వారా ఇది జరిగింది కాబట్టి అంటే సూర్యుడు యొక్క అస్తంగత్వంలోకి రెండు గ్రహాలు వెళ్ళాయి కాబట్టి మీరు సూర్యుడిని చూస్తూ ఓం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలినియ నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధినియ నమ అని నామస్మరణ చేస్తూ ముఖ్యంగా శుక్రవారం పూట చపాతీలు ఒక మూడు చపాతీలు కానీ ఆరు కాని గుర్తుపెట్టుకోండి వాటిని ప్రత్యేకంగా నూనె మీద కాల్చకుండా నూనె వేయకుండా కాల్చినటువంటి చపాతీలకి గోధుమలతో చేసిన చపాతీ అంటే మైదా కాదు మీరు బాగా అర్థం చేసుకోండి ఆ గోధుమలతో చేసిన చపాతీకి ఒక మూడు కాను ఆరు కాని చపాతీలకి తేనె నీట్గా అప్లై చేసి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి గోవులకు తినిపించండి ఈ ఏదైతే ఈ ప్రక్రియ ఉందో ఇది ఏ రోజు చేయాలి అంటే ఆదివారము లేదా శుక్రవారం రోజు చేయండి ఇలా కనుక చేసేటప్పుడు ఈ ప్రక్రియలో ఆదివారం నాడు పాయసం సగ్గుజావతో చేసిన పాయసాన్ని మీరు సూర్యభగవానుడి గనక నివేదించినట్లయితే ఈ న్యాచురల్గా అంటే యూనివర్సల్గా ఉండేటువంటి ఈ యొక్క గ్రహస్థితిలో ఈ రవి శుక్ర గురువులతో అస్తంగత్వం చేయబడిన రవి ఏదైతే మీరు చేస్తారో మనీ రిలీజ్ అవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఆల్రెడీ కొంతమందికి వాళ్ళ జన్మజాతకాల్లో సెకండ్ హౌస్ పాడైంది అందుకని వాళ్ళకి లైఫ్లాంగ్ ఎప్పుడూ ఏదో ఒక ఇబ్బంది వస్తూ ఉంటుంది లేదా ఆ పర్టికులర్ దశ వచ్చినప్పుడు ఇప్పుడు పర్టికులర్గా గోచారంలో ఈ శుక్ర గురువులు కనుక రవి ద్వారా అస్తంగత్వం చెందినప్పుడు ఇంకా ప్రభావం పెరుగుతూ ఉంటుంది అలాంటి సమయంలో మీరు మరింత ఇబ్బంది పడకుండా ఉండాలంటే ఈ యొక్క ప్రక్రియ చేయండి అలాగే సహజంగానే మనం ఈ మౌధ్యమి సమయంలో కూడా ఎటువంటి శుభకార్యాలు చేయం అయితే ఇందులో కొంతమంది కొంత కన్ఫ్యూజన్ ఉంది ఎలా అంటే రెగ్యులర్గా చేసేటువంటి బిజినెస్లో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయకూడదా అని అడుగుతున్నారు అటువంటి వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు రెగ్యులర్గా మేము చేసే ఇన్వెస్ట్మెంట్స్ షాప్ పెట్టుకున్నాము డబ్బులు పంపిస్తుంటాం వాటి సరుకు పంపిస్తుంటారు అటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు ఎందుకంటే నన్ను చాలామంది ఈ యొక్క ప్రశ్న అడగడం జరిగింది కాబట్టి ఇటువంటి వాటికి ఇబ్బంది ఏం లేదు కేవలం పెళ్ళిళ్ళు గృహప్రవేశాలు ఉపనయనాలు ఇటువంటి వాటికి మాత్రమే కానీ రెంట్ హౌజుల కను లేకపోతే ఇట్లాంటి వాటికి సంబంధం లేదు ఇంకోటి ఇప్పుడు కర్తెర అంటారు ఈ కర్తర సమయంలో కృత్తికా నక్షత్రంలోకి రవి ఎంట్రీ అవుతున్నటువంటి సమయం అంటారు మనకి ఈ మే పదకొండవ తేదీ నుంచి ఈ ఎప్పుడైతే కృతికా నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నటువంటి సమయం ఏదైతే ఉందో ఇది రవి అగ్నితత్వ నక్షత్రంలోకి ఎంటర్ అవుతున్నాడు కాబట్టి ఏమిటంటే ఇది ఫైరీ ప్లానెట్ ఫైరీ రాసులోకి వెళ్తుంది అందుకని ఈ ఇరవై నాలుగో తేదీ వరకు ఉన్నటువంటి కర్తెర సమయంలో మాత్రం రెంట్ హౌజెస్ కూడా మారకపోవడమే మంచిది అనేటువంటి చాలా స్పష్టంగా గోచరిస్తుంది అయితే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్లానెటరీ ఆస్పెక్ట్ అండ్ ప్లానటరీ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా వీటికి నేను ఇందాక చెప్పి చెప్పినటువంటి ఆ రెండు రకాల మంత్రము అదేవిధంగా గోవుకి గోసేవ చేయడము మరియు వీలైతే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎప్పుడైతే ఈ కుజరాహులు కలిసి ఉన్నాయో ఎవరికైనా సరే చూ గుర్తుపెట్టుకోండి ఈ కాంబినేషన్ ఉన్నప్పుడు తెలియకుండానే కుటుంబ సభ్యుల్లో నాన్నదమ్ములతోని అక్కచల్లులతో లేకపోతే బావా బావమర్తో లేకపోతే రిలేషన్స్లో కొన్ని కంబైండ్గా కొన్ని ఇవి ఉంటాయి ఆస్తులవి ఉంటాయి అటువంటి వాటిల్లో మీకు గనక ఎటువంటి గొడవలు జరగకుండా బాగుండాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడము లేదా మరి కొంతమందికి కోర్టు కేసెస్లో ఇరుక్కుని చాలా గందరగోళంగా ఉంటుంది ఈ కాంబినేషన్స్ ఉన్నప్పుడు అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా మీరు వారాహి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేసుకోవడము చేస్తూ ఉన్నట్లయితే రెగ్యులర్గా మీకు ఏదైతే ఇబ్బంది ఉందో ఈ ఆస్తికి సంబంధించిన విషయం ఈ గొడవలకు సంబంధించిన విషయంలో ఎందుకంటే చాలామంది నాకు ఏమండి నేను అవారాహి చేసుకున్నాక నాకు ఈ ప్రాబ్లమ్స్ క్లియర్ అయ్యి అని అడుగుతూ చెప్తూ ఉంటారు అదేవిధంగా మీకు గనక నాలుగో అధిపతి ఎనిమిదో అధిపతి కాంబినేషన్ మీ జాతకంలో ఉండే యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్న వారు కూడా ఈ టైంలో కొంత జాగ్రత్తగా ఉండాలి ఏదేమైనప్పటికీ కూడా నేను చెప్పినటువంటి మంత్రం చేసుకుంటూ లేదా రోజుకొకసారైనా ఉదయం లేదా సాయంత్రం లలితా అమ్మవారి యొక్క స్తోత్ర పఠనం చేసినట్లయితే అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రేణమహ